తర్షీషు పట్టణానికి ఓడలో పారిపోయాడు. కానీ దేవుడు ఆయనను మరలా తీసుకొచ్చి తర్షీషునకే దానికి మనం చూస్తుంది సిజేరియా ఫిలిప్పై పట్టణంలో. అందరికీ షాలోమ్ అండి. ప్రస్తుతానికి మనం Israel దేశంలో Caesarea Maritima ప్రాంతములో Mediterranean Sea, నా వెనకాల మీరు చూస్తుంది Mediterranean Sea, మధ్యధరా సముద్రం. మధ్యధరా సముద్రం ఎంత అందంగా, ఎంత అద్భుతంగా ఉందండి, ఎంత అద్భుతంగా ఉందో చూస్తున్నారు కదా. ఇశ్రాయేలీలకు ఇది సబ్బాతు దినము. ఇస్రాయేలీలు ఇక్కడికి వచ్చి, యూదులు ఇస్రాయేలీలు ఇక్కడికి వచ్చి వారు ఆనందిస్తూ ఉంటారు. వారు విశ్రాంతి దినంగా దీన్ని ఆచరిస్తూ ఎంతో విలాసాలతోనూ ఎంతో విందులతోనూ వారు సంతోషిస్తూ ఉంటారు. ఈ మధ్యధరా సముద్రము ఇక్కడ నుండి మనం చూస్తే యూరోప్ దేశానికి, గ్రీస్ దేశానికి 40-45 నిమిషాలు వెళ్ళిపోవచ్చు. ఇక్కడి నుంచి స్పీడ్ బోట్ ఒకటి తీసుకుంటే 40-45 నిమిషాలు ఇక్కడి నుంచి మనం వెళ్ళిపోవచ్చు. అంత దగ్గర అనమాట ఇక్కడ మధ్యధరా సముద్రం. రెండోది సొలొమోను, భక్తుడైన సొలొమోను, Israel రాజైన సొలొమోను ఈ మధ్యధరా సముద్రం మీద నుండి లెబానోను నుండి దేవదారు మ్రానులు తీసుకొచ్చి jerusalem పట్టణాన్ని అలాగే jerusalem దేవాలయాన్ని కట్టించాడు. అలాగే భక్తుడైన యోనా, ప్రవక్త అయిన యోనా ఇదే మధ్యధరా సముద్రం నుండి దేవుడు ఆయనను నినివే పట్టణానికి వెళ్ళి సువార్త ప్రకటించమంటే తర్షీషు పట్టణానికి ఓడలో పారిపోయాడు. కానీ దేవుడు ఆయనను మరలా తీసుకొచ్చి నినివే పట్టణానికే నడిపించారు. తర్షీషు నుండి నినివే పట్టణానికి నడిపించారు. ఏదేమైనప్పటికీ చూడండి, నా వెనకాల మీరు చూస్తున్నారు, మన టీం వారందరూ కూడా ఈ మధ్యధరా సముద్రంలో ఆనందిస్తున్నారు. వెనకాల పక్కన బ్యాక్గ్రౌండ్లో ఇస్రాయేలీలందరూ కూడా మీరు ఆనందించడం చూస్తున్నారు. మధ్యధరా సముద్రంలో ఉండటానికి, మధ్యధరా సముద్రంలో ఉండి మీతో మాట్లాడటానికి కృపనిచ్చిన దేవునికి మహిమ కలుగునగాక. మరి మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా టీం డైరెక్టర్ గారు అయినటువంటి Leora world tours and travels అధినేత గారు సోదరులు కారుమంచి ప్రశాంత్ గారికి మా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. నిజంగా చూడండి, మేము మా కాళ్ళు కూడా ఈ మధ్యధరా సముద్రంలో తడుపుకుంటున్నాం. మా కాళ్ళు తడుపుకుంటున్నాం. నిజంగా అలలు మా కాళ్ళను తాకుతుంటే ఎంత ఆనందంగా ఉందో. నిజంగా మధ్యధరా సముద్రంలో మా కాళ్ళు తగులుతున్నాయి. నిజంగా ఇలాంటి గొప్ప ఆత్మీయ అనుభూతిని మాకు ఇచ్చిన దేవునికి మహిమ కలుగును గాక.
ప్రస్తుతానికి మనము కైసరియా పట్టణం దగ్గర ఉన్నాము. మనం ఇటువైపు చూస్తే ఇది Aqueduct. Aqueduct అంటే నీటి నిల్వల కోసం అలనాటి కైసరియా పట్టణస్థులు దీనిని చేయించుకున్నారు. ఇలాగున Aqueduct అంటారు. ఇది ఇలా మనం ఆలోచిస్తే అటువైపున మనం పరిశీలిస్తే ఇది ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తుందంటే కర్మేలు పర్వతం దగ్గర నుండి, కర్మేలు పర్వతం ఇటుగుండా చూస్తే కర్మేలు పర్వతం దగ్గర నుండి ఈ కైసరియా పట్టణం వరకు, సిజేరియా పట్టణం వరకు ఈ నీటిని సరఫరా చేసుకునే వాళ్ళు అప్పట్లో ప్రజలు త్రాగునీటిని దీని ద్వారా వారు నీటిని రప్పించుకునేవారు. ఇప్పుడు మనం ఎలాగైతే పైపుల ద్వారా నీటిని సమకూర్చుకుంటున్నామో పూర్వకాలంలో రోజుల్లో నీటిని ఇలాంటి ఆక్వాడక్ట్స్ ద్వారా సమకూర్చుకునేవారు, నీటిని నిల్వ చేసుకునేవారు. దీనిని ఈ కైసరియా పట్టణస్థుల కోసం ఇలాగున కట్టించిన గొప్ప వ్యక్తి ఎవరంటే అప్పట్లో రోమా ప్రభుత్వపు చక్రవర్తి అయినటువంటి హేరోదు రాజు ఈ అక్వాడక్ట్స్ని కట్టించాడు. ఈ సిసరియా పట్టణాన్ని కూడా ఆయనే కట్టించారు. ఇందులో హేరోదు రాజు గారి యొక్క అంతఃపురం అద్భుతమైనటువంటి ప్యాలెస్ ఉంటుంది. ఇందులోనే అపోస్తుడైన పౌలును శీలలను పెట్టిన చెరసాల ఉంది. ఇందులోనే రోమన్ స్టేడియం ఒకటి ఉన్నది. ఇది ఎంతో అద్భుతమైనటువంటి పట్టణము. ఇలాంటి పట్టణాన్ని వీక్షించే కృపను ప్రభు మనకు దయచేసినందుకు ప్రభుకే మహిమ కలుగునుగాక. అదేవిధంగా మనం ఇటు చూస్తే, ఇటుగుండా మనం చూస్తే ఇది మధ్యధరా సముద్రము, Mediterranean Sea అంటారు దీనిని. ఇది మంచి ఓడల రేవు. ఇది ఇక్కడ చక్కని వ్యాపారం జరుగుతుండేది. ఓడల రేవు కాబట్టి చక్కని వ్యాపారాలు జరుగుతూ ఉండేవి అప్పట్లో. మంచి ఓడల రేవు ఇది చూస్తున్నాం మనం, దాన్ని కూడా మనం పరిశీలన చేస్తున్నాం. మంచి ఓడల రేవును మనం గమనిస్తున్నాం. Mediterranean Sea, మధ్యధర సముద్రము. ఇలాంటి చారిత్రాత్మక విషయాలు తెలుసుకుంటానికి కృప చూపించిన దేవునికి మహిమ కలుగునుగాక. May God bless you all. Thank you. ప్రస్తుతానికి మనం చూస్తుంది సిజేరియా పట్టణంలో ఉన్నత పరులు స్విమ్మింగ్ చేయటానికి ఒక స్విమ్మింగ్ పూల్ లాంటిది మనం చూస్తున్నాం. అక్కడ నా వెనకాల మీరు చూస్తున్నారు ఆ పెద్దది అదంతా కూడా స్విమ్మింగ్ పూల్ అండి. అసలు ఏం విలాసవంతమైన జీవితం అండి వాళ్ళది. ఒక పక్కన మధ్యధరా సముద్రం, ఒక పక్కన దాని ఒడ్డున స్విమ్మింగ్ పూల్, ఆ తర్వాత విలాసవంతమైనటువంటి సిజేరియా పట్టణం. నిజంగా ఆ రోజుల్లో ఉన్నవారు ఎంత అదృష్టవంతులని చెప్పాలి. ఘనత వహించిన వారు, ఖరీదైన వారు, ఉన్నత పరులకు ఇది నివాస స్థలంగా ఉండేది. ఆ నివాస స్థలాన్ని మనం చూస్తున్నాం. మన సంఘస్థులతో కూడా కలిసి, మన సంఘ బిడ్డలందరితో కూడా కలిసి అమ్మగారు Shyambabu, నేను, అలాగే వీడియో నిస్తా తల్లి తీస్తుంది. మనందరం కలిసి ఈ పట్టణానికి రావడానికి నిజంగా దేవుడు కృప చూపించాడు. ఇది Israel నేషనల్ పార్క్లో ఒక నేషనల్ పార్క్. ఇది చూచే కృప దేవుడు మనకి ఇచ్చాడు. Thank you.
గోల్డా అదేగా. Fine, thank you. Prashanth uncle, chocolates A flavour బాగుంటుంది ఇక్కడ?
అన్నీ బాగుంటాయి.
చాక్లెట్లోనా ఇదా? Cookie man.
White colour faces బాగుంది.
శాంతక్క.
$1 equal to how many shekels?
బెర్రీసా? Chocolate
బాబు బెర్రీస్ ఉన్నాయి ఇక్కడ.
Berries red colour.
Video కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి అనేకులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు అందించుట కొరకు మా కోసం ప్రార్థన చేయండి. మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. తద్వారా మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో ముందుగా మీకే వస్తుంది. మరి సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదూ. May God bless you richly. Thank you.